డోన్ మండలంలోని ఐసీడీసీ ఆఫీస్ నుండి అంగన్వాడీలు పట్టణం మీదుగా భారీ ర్యాలీగా వెళ్లి పోలీస్ స్టేషన్ను ముట్టడించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ, సిపిఎం, సిపిఐ, సిఐటియు అనుబంధ సంస్థ నాయకులు మాట్లాడుతూ మా న్యాయమైన కోరికలు తీర్చాలంటూ నినాదాలు చేశారు. అదేవిధంగా పనికి తగ్గ వేతనం ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలను మాత్రం అడుగుతున్నామని వారన్నారు. ఇక ఈ ప్రభుత్వం దిగిపోయేంత వరకు మా పోరాటం ఆగదంటూ వారు పేర్కొన్నారు. అదేవిధంగా మా మీద ఎస్మో ప్రయోగిస్తే మేము వెనక్కి తగ్గుతామనేది అది కలలోనైనా జరగదని వారు పేర్కొన్నారు. మా వేతనాలు పెంచేంత వరకు ఎన్ని కండిషన్లు పెట్టినా వెనక్కి తగ్గేదే లేదంటూ బగబగ మండే సూర్యుని చూడు, అంగన్వాడీల ఉద్యమం చూడు అంటూ నినాదాలతో హోరెత్తించారు. మా వేతనాలు పెంచేంత వరకు ఈ ఉద్యమం ఇంకా విధృతం చేస్తామని వారు ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం, ఏఐటీయూసీ, సిఐటియు అనుబంధ సంస్థ నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, మున్సిపాలిటీ కార్మికులు పాల్గొన్నారు.
జీవో నంబర్ టూను రద్దు చేయాలి. జీవో నంబర్ టూను రద్దు చేయాలి. చేయాలి జీవో నంబర్ టూను రద్దు చేయాలి. రద్దు చేయాలి జీవో నంబర్ టూను రద్దు చేయాలి. రద్దు చేయాలి జీవో నంబర్ టూను రద్దు చేయాలి. జీతాలు పెంచమంటే వేధింపులా? సిగ్గు సిగ్గు. జీతాలు
మనం కూడా వదిలి బాగుంటుంది.
జీతాలు పెంచండి. జీతాలు పెంచండి. జీతాలన్నా పెంచండి. జీతాలన్నా పెంచండి. జీతాలన్నా పెంచండి. జీతాలన్నా పెంచండి. జీతాలన్నా పెంచండి.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం వెంటనే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం వెంటనే. పోరాడతాం పోరాడతాం న్యాయమైన కోరిక తీర్చేంత వరకు.
పనులు జైలు పోతున్నట్టు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ ఉద్యమంలో పాల్గొనాలి. మన ఉద్యమ విజయ
ఇప్పుడు వాళ్ళ కోసం మద్దతు దీనికి వచ్చినారా మేము? అంగన్వాడీ కార్మికుల సమస్యలను, కార్మికుల ఐక్యత తప్పిన సీఎం, మాట ఇచ్చి మాట తప్పిన సీఎం, మాట ఇచ్చి మాట తప్పిన సీఎం, మాట ఇచ్చి మాట తప్పిన సీఎం, కనీస వేతనం, కనీస వేతనం అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు చేయాలి. సుప్రీంకోర్టు
సిగ్గు సిగ్గు ఎన్నికల ముందు ఛానల్ నెరవేర్చకపోవడం అంటే, సిగ్గు సిగ్గు ఎన్నికల ముందు ఛానల్ నెరవేర్చకపోవడం అంటే ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలను.
కాంగ్రెస్ ఆ ఎన్నికల్లో మున్సిపల్ కార్మికులు చిన్న అడగచ్చండి. కార్మికుల ఐక్యత.
బగ మండే సూర్యుని చూడు, బగ బగ మండే సూర్యుని చూడు, ఎన్ని చట్టాలు తెచ్చినా
కనీస వేతనం, కనీస వేతనం రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. జీవో నెంబర్ రెండును రద్దు చేయాలి. జీవో నెంబర్ రెండును రద్దు చేయాలి. జీవో నెంబర్ రెండును. పగ పగ మండే సూర్యుని చూడు, పగ పగ మండే సూర్యుని చూడు.
సమాన పనికి, సమాన పనికి కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం. కార్మిక ఐక్యత. మా మా కోరిక తీర్చండి.
ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు రెగ్యులర్ చేస్తానని ఎన్నికల ముందు హామీ ఇచ్చి మరి నాలుగున్నర సంవత్సరాలు అంటే దాదాపుగా మూడు నెలలు మాత్రమే ఆయన పాలన ఉంది. అయితే ఇంతవరకు కూడా.